ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం పంతొమ్మిది. ఒక ధనికుడు తనకు భగవంతుడన్నీ ఇచ్చాడని, బ్రహ్మజ్ఞానం ఒక్కటే లభిస్తే తన జీవితం సంపన్నమవుతుందని తలచి షిరిడీ వచ్చాడు. బాబా, మీరు ముముక్షువులకు తక్షణమే బ్రహ్మజ్ఞానం ఇస్తారని విని వ్యయ ప్రయాసల కోర్చి వచ్చాను అన్నాడు. సాయి నవ్వి, నా వద్దకందరూ కోరికలతో వచ్చేవారే, బ్రహ్మజ్ఞానం కోరేవాడు దొరకడమే నా అదృష్టం అన్నారు. అతడు పొంగిపోయాడు. సాయి అతనితో మాట్లాడుతూనే ఒక పిల్లవానిని పిలిచి తమకు అప్పుగా ఐదు రూపాయలు తెమ్మని బాలా వంటి వర్తకుల వద్దకు పంపుతున్నారు. ప్రతిసారి అతడొచ్చి ఆ వర్తకుడు లేడనో అప్పు దొరకలేదనో చెప్తున్నాడు. అదంతా చూస్తూ కూడా ధనికుడు పైసా కూడా రాల్చకుండా, బాబా నేను వెళ్ళాలి, త్వరగా జ్ఞానం ప్రసాదించండి అన్నాడు. సాయి, నా ప్రయత్నమంతా అదే, కానీ నేనేం చేసేది? జ్ఞానం కావాలంటే పంచప్రాణాలు, జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహంకారము, ఈ ఐదింటిని భగవంతునికి అర్పించాలి. అవి ఎంతో కష్టము. నీ వద్ద నాకు అవసరమైన దానికి యాభై రెట్లున్నా ఫకీరుగా నాకు అర్హత లేదు కాబట్టి అప్పు లభించదు. డబ్బే నీ పాలిట బ్రహ్మం, దానిపైన మోహం నశిస్తే కానీ జ్ఞానం కలగదు అన్నారు. అంటే బాబా వద్ద జ్ఞానం ఎంత ఉన్నా అర్హత లేని అతడికి అది లభించలేదు. యేసు కూడా ఇలాంటి శ్రీమంతునితోనే సూది బెజ్జంలో నుంచి ఒంటేనా పోగలదేమో కానీ స్వర్గద్వారంలోకి ధనికుడు మాత్రం పోలేడని చెప్పారు. వాచ ఆత్మజ్ఞానం కోరినా లభించదు. డబ్బుపై ప్రీతి మనిషి ప్రవర్తనంతటినీ మలచినట్లు ముముక్షత్వం మలచినప్పుడే అది వాస్తవమవుతుంది, జ్ఞానం లభిస్తుంది. ఫిబ్రవరి పదిహేను పంతొమ్మిది వందల పదిహేనున హార్దాలో సాధుబయ్య తన స్నేహితులతో కలిసి నడుస్తుండగా సాయి అతనికి ఎదురుగా వచ్చి అతని చేతిలో పళ్ళు కుట్టుకునే వెండిపుల్లా ఉంచి అదృశ్యులయ్యారు. మిత్రుడా మాట శంకించి శ్యామాకు జాబు వ్రాశాడు. సరిగ్గా ఆనాడు అదే సమయానికి ఆ విషయము షిరిడీలో సాయి భక్తులతో చెప్పారని జాబొచ్చింది. తరువాత సాధుబయ్య షిరిడీ వచ్చినప్పుడు అతని అనుభవం బడే బాబాకు చెప్పమన్నారు. అది విని బడే బాబా ఏడుస్తూ సాయితో, మీరు నాకు డబ్బిస్తారు కానీ అతనికి సాక్షాత్కారమే ఇచ్చారు అన్నాడు. సాయి నవ్వి, ఏం చేస్తాం, ఎవరు కోరింది వాళ్ళు పొందారు అన్నాడు. నిత్య జీవితంలో ధనం కోసం ప్రాకులాడుతూ ఆలయానికి వచ్చినప్పుడు మాత్రమే మోక్షం కోరటం ఆత్మవంచనే. ఒకడు సాయిని అలానే కోరాడు. సాయి వెంటనే ఒక పిల్లవాణ్ణి ఏ వర్తకు నుండైనా వంద రూపాయలు అప్పుగా తెమ్మన్నారు. వాళ్ళు తమ వద్ద డబ్బు లేదని చెప్పి అందుకు బదులు తమ నమస్కారాలు అర్పించారు. నానాసాహెబ్ను పిలిపించి అతనిని పైకమడిగారు బాబా. అతడు చీటీ వ్రాసి పంపగానే వర్తకుడు వంద రూపాయలు అప్పుగా పంపాడు. సాయి మొదట ప్రశ్నించిన భక్తునితో, అంతా ఇలాగే ఉంటుంది, అర్హత కలవారికే భగవద్ దర్శనం అవుతుంది, ఉద్యోగి సంపాదకుడు అయిన సంసారికి మాత్రమే అప్పు పుట్టినట్లు అన్నారు. సాయి వంటి సద్గురువు మీద ప్రీతి పెరిగిన కొద్దీ భక్తులకు ధనంపైన ప్రీతి తగ్గుతుంది. సాయి కూడా వారిని ఆ రీతిని అనుగ్రహిస్తారు. శ్యామ ఒకనాడు, బాబా నీవెందరికో సిరి సంపదలు ఇచ్చావు, నాకు ఇవ్వలేదేంటి? నువ్వు కూడా చిక్కిగుడ్డలేసుకొని పాత మసీదులో గోనె మీద నిద్రిస్తావు, పీనాసివి, తిండి కూడా ఇతరులను అడుక్కుంటావు. నిన్నందరూ దేవుడంటారు, నిజానికి నిన్నొక దేవుణ్ణి చేసింది మేమే, మేము కాదంటే అడిగేదెవరు అన్నారు.
సాయి ఎంతో ప్రేమగా సిరి సంపదలు నీకు తగవు, నీకు ఇవ్వవలసింది వేరు అన్నారు. ఒకసారి సింధీ వర్తకుడొకడు శ్యామాకు బంగారు నాణాలు సమర్పించబోతే సాయి అతనిని కఠినంగా వారించారు. అతనికి ఇవ్వవలసినదేంటో సాయి తమ చర్యలలో సూచిస్తున్నారు.